Hello everyone, welcome back to my new vlog. So friends, ఇవాళ వీడియో అయితే మీతో షేర్ చేసుకోవడం నాకు కొంచెం ఫన్నీగానే అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, star Vanitha ప్రోగ్రామ్ ఆడిషన్కి వెళ్ళాను అన్నమాట. నో, నేను ఏదన్నా షోలో పాల్గొనమంటే ఇదే ఫస్ట్ టైం అన్నమాట. చూద్దాం ఎలా ఉంటుంది ఎక్స్పీరియన్స్, కొత్తగా అందరినీ మీట్ అవ్వచ్చు ఏందా అని చెప్పేసి కాన్సెప్ట్ ఏందా అని అయితే మొత్తానికి అయితే షోకి వెళ్ళాను.
star Vanitha ప్రోగ్రామ్కి వచ్చినాము. అయితే ఫాములన్నీ ఫిల్ చేయాలంట. ఇక్కడ ఫాములన్నీ ఫిల్ చేసి చూడండి. ఏదో ఐఏఎస్ ఐపీఎస్ ప్రిపేర్ కూడా ఇంత సిన్సియర్గా కాలేదు నేనైతే. ఇంత అక్కడ చూడండి, పబ్లిక్ క్రౌడ్ అంతా చూడండి. నేను మెయిన్ ఎక్స్పీరియన్స్ చేయడానికే వచ్చిన అన్నట్టు. సో చూద్దాం ఎట్లుంటుందో లాస్ట్ అంతా కవర్ చేయక ఒక రౌండ్.
అందరు హాయ్ చెప్పండి.
ఇది మొత్తానికి జరిగింది. ఫామ్ ఫిల్ చేసినాం, బయోడేటా అంతా ఓకే అక్క, చాలు. అరుణక్క మన వాళ్ళందరూ చెప్పలే.
మరి నువ్వు చెప్పలే. ఏ ఏ గీది ఇగో మోసానికి కరెక్ట్ సరిపోతుంది. ఇది చూడు, మాకు కూడా తెలుసు, మనకు తెలుసు అక్క.
అండ్ ఫ్రెండ్ చూసారు కదండి, లేడీస్ అయితే ఇంకా వస్తూనే ఉన్నారన్నమాట. నేనైతే లెవెన్ ఓ క్లాక్ అలా వెళ్ళాను, కానీ ఇంకా తెలిసిన వాళ్ళు చాలామంది మన సబ్స్క్రైబర్స్ అందరిని కూడా చాలామందిని అయితే మీట్ అయ్యాను. నిజంగా చెప్తున్నారు, ఒక్కొక్కరు ఇంట్రెస్ట్గా ఫామ్ ఫిల్ చేసి ఫోటోలన్నీ వాట్సాప్ చేసి చాలా ప్రాసెస్ ఉందన్నమాట. ఇంకా అందులో మనం సెలెక్ట్ అవుతామో లేదో తెలియదు, కానీ ఇంకా చూడ్డానికైతే చాలా బాగా ఫన్నీగా అనిపించింది. నేనైతే మంచిగా ఎంజాయ్ చేసిన ఇక. అండ్ ఫ్రెండ్స్, మీ ఒకటి చెప్పన్నా, సో ఇంటర్వ్యూకి వెళ్ళిన వెళ్ళొచ్చిన వాళ్ళనైతే ఇక్కడ అంటే కింద కూర్చున్న వాళ్ళందరూ ఇంటర్వ్యూ కాని వాళ్ళు క్వశ్చన్లు అడుగుతున్నారు అనమాట. ఏమేం క్వశ్చన్లు అడిగారు, ఏంటిది, ఎలా ఉంది ప్రాసెస్ అని చెప్పేసి. సో ఒక డైలాగ్ ఉంటూ చూసిరా, మా వేణు మాధవదిను అండ్ నితిన్ ఒక మూవీలో డైలాగ్ ఉంటూ చూసిరా, ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చిన ఏమేమి చెప్పి సిస్టర్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. సేమ్ అలాగే అనిపించింది. నేను ఇప్పుడు ఒక ఇంటర్వ్యూ చేస్తాను చూడండి.
ఇంటర్వ్యూకి పోయి వచ్చిన వాళ్ళని నేను ఇంటర్వ్యూ చేస్తున్నా. ఇప్పుడు చెప్పు, ఫస్ట్ క్వశ్చన్ ఏంటిది?
ఉమ్, మన పేరు, మన డీటెయిల్స్.
ఓకే, నెక్స్ట్.
నెక్స్ట్ ఏంటిది, మనం ఏం చేస్తాం, మనకి ఏం ఇష్టం, మనం ఏం చేయాలి, అంతే.
ఓకే, డ్యాన్స్ చేయమంటే
చేయ నీకు డాన్స్ వస్తుందా అని అడిగింది.
రాదన్నారు అందరు.
లేదు, వస్తుంది, నాకు ఇష్టం చేయడం అని చెప్పి.
మరి పాటే కదా.
అవసరం లేదన్న.
ఇదేదో బాగుంది చూసిరా, స్పెషల్ ఇంటర్వ్యూస్ ఎంత ఐఏఎస్ ఐపీఎస్ పోయినప్పుడు ఎట్లా క్వశ్చన్స్ చేస్తారో అట్లుంది.
అదేం లేదు, మంచిగా జోవియల్.
ఫైనల్ అయితే నేను star Vanitha ప్రోగ్రామ్కి అయితే వెళ్ళాను. సో నిజంగా ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట. సో ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది చూద్దామని చెప్పేసి ఒకసారి అయితే ఆడవాళ్ళు మీకు జోహార్లు అనే షోకి వెళ్ళాను. బట్ నేను అందులో పార్టిసిపేట్ చేయలేదు, డైరెక్ట్గా చూడడానికి వెళ్ళాను క్యాజువల్గా అయితే. బట్ ఇక్కడ అలా కాదన్నమాట. సో ఇదంతా ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళు ఒక నేను ఇప్పుడు ఉన్న వరకే వన్ ఫిఫ్టీ మెంబర్స్ అలా ఉన్నారు. ఇంకా ఫోర్ ఓ క్లాక్ వరకు అంటే ఇంకా మ్యాక్సిమం ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ అయితే కంపల్సరీ అవుతారు. సో ఇది అందులో జస్ట్ హండ్రెడ్ పర్సెంట్ అయితే థర్టీ ఫార్టీ పర్సెంట్ మందిని సెలెక్షన్ చేస్తారట. సో ప్రాసెస్ అయితే పెద్దగా ఉంది. బట్ నేను ఇక్కడే జరుగుతుంది అనుకున్నా, ఇవన్నీ కూడా ప్రోగ్రాము పార్టిసిపేషన్ అంతా ఇక్కడే ఉంటుంది అనుకున్నాను, కానీ బట్ ఇక్కడ కాదంట. సో అది హైదరాబాద్లో ఇక్కడ సెలెక్షన్ చేసిన వాళ్ళు కాల్ చేస్తే అప్పుడు హైదరాబాద్కి వెళ్ళాలంట. సో నిజంగా ఇదంతా తెలియదు అన్నమాట. సో బట్ ఒక్కటి చెప్పన్నా, సో చాలా మంది మన సబ్స్క్రైబర్స్ అయితే కలిశారు. సో నాకు యూట్యూబ్ నుంచి వచ్చే డబ్బులు తృప్తి కంటే ఇలా సబ్స్క్రైబర్స్ అప్పుడప్పుడు కలుస్తూ ఉంటారు కదా, అక్క మీ వీడియో చూస్తూ ఉంటాను చాలా బాగుంటాయని చాలా మంది కలిశారన్నమాట. ఆ తృప్తి చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది చూసారా. సో అందరు ఒక వంద మందిలో ఒక్కళ్ళని మనల్ని గుర్తిస్తున్నారు చాలా అన్నమాట. సో చూసారు కదండి, మొత్తానికైతే star Vanitha యాక్చువల్లీ అయితే యాంకర్ శ్యామల వస్తుందని అనుకున్నాం, కానీ శ్యామల లేదు, ఏం లేదు, జస్ట్ వాళ్ళ టీం అన్నమాట. సో అంతే. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇదండి ఇవాళ ఫన్నీ ఫన్నీ వీడియో అయితే. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.